హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ చికెన్ ఫ్రై అయితే వచ్చేసానండి. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. ఇంకా సండే రోజు అయితే చికెన్ తీసుకొచ్చారు మా వారు. ఇంకా ఇదైతే ఫ్రై చేస్తున్న. కర్రీ అయితే అసలు తినరు కదా పిల్లలు అని చెప్పి ఇంకా ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేస్తున్నా. ఇదైతే చికెన్ రెండుసార్లు కడుక్కొని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని దీంట్లో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక చెక్క నిమ్మ చెక్క పిండుకొని ఇంక ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్, ఒక టూ స్పూన్స్ అయితే పెరుగు వేసుకున్న. అవి అంతా బాగా కలిపిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ఈ మసాలా అంతా ముక్కకు మంచిగా పట్టేసి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇవైతే కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. కొద్దిగా చిటపట అనేటప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ అయితే ఒక రెండు పచ్చిమిర్చి ఆనియన్ వేసుకున్నా. మీడియం సైజు ఆనియన్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యేలోపు కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలన్నమాట. నేను చికెను కలిపేటప్పుడు దాంట్లో కొంచెం వేసా పసుపు, చూసి అయితే వేసుకుంటున్నా, అందుకే కొద్దిగా వేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ చికెన్ అయితే మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. మనం వేసేది ఏమీ ఉండదు అనమాట, అన్నీ దీంట్లో వేసాం కదా. ఇంకా కలిపిన చికెన్ మొత్తం దీంట్లో వేసుకుంటే ఇంకా సరిపోతుంది అనమాట. చూడండి, ఆయిల్ అయితే బాగా ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, ఇంకా అస్సలు కనిపించదు లాస్ట్కి వచ్చేసరికి. థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టినాం కాబట్టి మసాలా, ఉప్పు, కారం అన్నీ అయితే ఈ నిమ్మరసం మంచిగా పట్టేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా మూత పెట్టి అయితే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇంకా ఆయిల్ అయితే ఇలా పైకి వస్తుంది కదా. ఇలా చపాతీకి, రోటీకి అయితే బాగుంటుంది. కానీ ఇంకా మా పిల్లలు తినరు కదా, ఫ్రై చేయాలి. ఇంకా టైం అయితే పడుతుంది అనమాట ఫ్రై అవ్వడానికి. సో ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే సిమ్లో పెట్టేసా. ఇంకా ఇలా వచ్చింది కర్రీ చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ దీంట్లో వేసాం కాబట్టి ముందే ఇంకా కొత్తిమీర ఒకటి వేసుకుంటే సరిపోతుంది పైనుంచి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫ్రై చేస్తే అయితే మా పిల్లలకు చాలా అంటే చాలా ఇష్టం. కర్రీ చేస్తే మాత్రం అస్సలు ముట్టుకోరనమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే మా కోసం గోంగూర తాలింపు చేస్తున్నా. ఇదైతే మా అమ్మ స్టైల్లో చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, త్వరగా కూడా అవుతుంది అనమాట ఇలా చేస్తే. ఇంకా ఈ గోంగూర అయితే మా గార్డెన్లోనే ఒకరోజు ముందైతే కోసి నీట్గా చూసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడైతే దీన్ని అయితే కడిగి పక్కన పెట్టేసుకున్న గోంగూర. ఈ వెల్లుల్లి అయితే పొట్టు తీసి ఇంకా రోట్లో వేసి అయితే దంచుకుంటున్నా. ఇవైతే మెత్తగా పేస్ట్ లాగా అయితే అసలు చేయొద్దు, కొంచెం కచ్చాపచ్చగా దంచుకోవాలన్నమాట వెల్లుల్లి, అప్పుడే బాగుంటుంది. ఈ విధంగా అయితే దంచుకోవాలి. ఇంకా మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది అన్నట్టు గోంగూర, ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు మాత్రమే వేసుకుంటున్నా. ఇంకా ఎండుమిర్చి ఈ ఎండుమిర్చి అనేవి రెండు ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీంట్లో ఉన్న సీడ్స్ అప్పుడు బయటకు వస్తే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూర అయితే యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర అయితే నోటికి ఏం తినబుద్ధి కాకుండా ఉన్నప్పుడు, కొంచెం అలా ఏమి జ్వరం వచ్చినప్పుడు ఏమి ఇష్టపడరు కదా, అలాంటి టైంలో చేసుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, గోంగూర అయితే ఇంత గోంగూరలాగా కనిపిస్తుంది కదా, లాస్ట్కి వచ్చేసరికి కొంచెమే కనిపిస్తుంది చూడండి మొత్తం మగ్గిపోయిన తర్వాత. ఇంకా ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ గోంగూరలోకి కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది, కానీ కల్లుప్పు అయితే లేదని చెప్పి నేను సాల్ట్ వేసేస్తున్నా. చూడండి, మొత్తం మగ్గిపోయింది గోంగూర ఇక్కడ. మళ్ళీ మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. మనకు దగ్గరికి రావాలి కదా, ఉడకాలి కదా ఆకు అనేది. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది ఇంకా ఈ గోంగూర అయితే. ఇంకా దీంట్లో అయితే అసలు పసుపు అనేది వేయలేదు నేను, మీరు గమనించారో లేదో. ఇంకా నేనైతే గోంగూరలో పసుపు వేయట్లేదు. ఇది మా అమ్మ స్టైల్లో. మా అమ్మ ఎప్పుడు కూడా పసుపు అనేది వేయదు గోంగూర చేసినప్పుడు. ఇంకా అందుకే టేస్ట్ వస్తుందో ఏమని చెప్పి నేనైతే ఈసారి అయితే పసుపు వేయకుండా చేస్తున్నా. ఎప్పుడు చేసినా కూడా ఇంకా ఓన్లీ గోంగూర ఏ విధంగా చేసినప్పుడే పసుపు వేయదు. నార్మల్గా ఇంకా దీంట్లో ఏం వేసినా ఒట్టి చేపలు అలాంటివి వేసినప్పుడు అయితే వేస్తుంది. కానీ ఇలా చేసినప్పుడైతే టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. తొందర కూడా అవుతుంది ఇలా చేస్తే, ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే ఈసారి నేను కూడా వేయకుండా చేస్తున్నాను అనమాట. దీంట్లో అయితే ఇంకా మన టేస్ట్ తగినంత కారం వేసుకోవాలి. ఎర్ర గోంగూర కదా నేను తీసుకున్నది. మా అమ్మ ఎప్పుడైనా తెల్ల గోంగూరతో చేస్తుంది. ఇప్పుడు నేను తీసుకున్నది ఎర్ర గోంగూర కాబట్టి కారం అనేది ఎక్కువగా పడుతుంది. కారం ఉప్పు కూడా ఇంకా ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా కలిపిన తర్వాత మూత పెట్టి అయితే ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలపాలి, పచ్చి వాసన అనేది పోవాలి కదా గోంగూర. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఈ గోంగూర అనేది పుల్ల పుల్లగా టేస్ట్గా చాలా బాగుంటుంది. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వేయలేదు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.